సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మైత్రి మైదానంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ యోగా కార్యక్రమం నిర్వహించారు. పతాంజలి యోగా శిక్షకుల సూచనలతో 2 గంటల పాటు యోగా ఆసనాలు వేశారు. ఇక ఆరోగ్యం పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకే ఈ ప్రయత్నమన్నారు. ఇక అనంతరం జయశంకర్ జయంతి సందర్భంగా నివాళులర్పించారు. అలాగే మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యేతో పాటు డీఎస్పీ ప్రభాకర్ విద్యార్థుల్లో దుష్ఫలితాలపై చైతన్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. మత్తు పదార్థాలను తక్షణమే పోలీసులకు తెలియజేయాలని పౌరులకు విజ్ఞప్తి చేశారు.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని పటాన్చెరు నియోజకవర్గ స్థాయి యోగా డేను నిర్వహించుకోవడం జరుగుతుంది మైత్రి మైదానంలో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన శ్రీధర్రావు గారు, రెండు రాష్ట్రాల అధ్యక్షుడు, మన మధ్యన వచ్చి మనకందరికీ బ్లెస్సింగ్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అలాగే రామకృష్ణ గారు, వారి మిత్రు పాఠశాలల యజమాని శ్రీధర్రావు గారు చెప్పడం జరిగింది. ఒకటే రోజు యోగా కాదు, రోజువారీ కార్యక్రమంలో పొద్దున 7:30, 8కు 10 గంటలకు టిఫిన్ ఎట్లా చేస్తాం టైం పెట్టుకొని, మధ్యాహ్నం 1 నుంచి 2 గంటలకు భోజనం ఎట్లా చేస్తాం, సాయంత్రం ఎన్ని గంటలకు వంటాం, పొద్దుగాల ఎన్ని గంటలు చేస్తాం, టైం టేబుల్ అనేది ఉంటుంది. యోగా గిట మనం దానికి టైం అండ్ ఫిక్స్ చేసుకొని 5 to 6, 6 to 7 అట్లా 1 అవర్ దీనికి స్పెండ్ చేసినట్టయితే తప్పకుండా ఆరోగ్యపరంగా భగవంతుడిచ్చిన సమయాన్ని 100 సంవత్సరాలను చనిపోయేది తప్పదు, ప్రతి ఒక్కడు గిట్టక తప్పదు. చనిపోయేంత వరకు ఆరోగ్యపరంగా ఉండాలనేదే ఓ ఆలోచన, యోగా సంబంధించిన సారాంశం అనుకుంటానే. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు పిల్లలు, మీ పేరెంట్స్, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, వారందరి గిట ఆ పద్ధతి పాటించినట్టయితే పటాన్చెరు నియోజకవర్గము ఆరోగ్యపరమైనటువంటి నియోజకవర్గంగా మారి మనకి ఎన్నో సేవలు అందించడానికి మీరు అందరూ ముందుకు వస్తారని మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. కాబట్టి నేను ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, ప్రపంచంలో ధనవంతుడు పోయా చెప్పండి ఒకసారి. ఆరోగ్యవంతుడే ధనవంతుడు ప్రపంచంలో, దానికి మించిన ధనవంతుడు ఎవడు లేరు, లేరు, లేరు అని చెప్తా ఉన్నా మీకు. ఆ విధంగా మనమందరము స్పోర్ట్స్ లో రానివ్వాలి, చదువులో రానివ్వాలి, అన్ని రకాల మీరు ముందుకేసుకొని పోయినట్టయితే పిల్లలందరూ ఫ్యూచర్ లో మీరు ఎంతో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకు జటిలమైన సమస్య మనం ఉంటున్నది ఒకటి ఈ రోజు.